హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నా హెయిర్ స్టైల్ అవన్నీ ఇగ్నోర్ చేయండి. సో ఎందుకంటే ఫుల్ హెడ్ ఏక్ ఈరోజు. సో వీడియో వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. చాలా అంటే చాలా హెడ్ ఏక్. సో అందుకే ఫుల్గా ఆయిల్ పెట్టేసాను నేను. ఇంకా వీడియోస్ తీయాలి అని డిసైడ్ అయ్యాను కాబట్టి ఇలా తీస్తున్నాను. So ignore my hair style and me. And ఇప్పుడైతే సో వాడు అక్కడ చూస్తున్నారు కదా, వాడు ఆడుతూ ఉన్నాడు. స్నానం అయిపోయింది వాడికి. నాకు చూసారా, కిచెన్ అంతా ఇలా ఉంది, మొత్తం క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇంకొకడైతే పడుకున్నాడు.
సో లేచి ఏడుస్తూ ఉంటాడనమాట. ఎప్పుడైనా నేను బయటగానే ఉన్నాను అనుకో చాలా ఏడుస్తూ ఉంటారు. అండ్ ప్రతి వీడియో చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే సో చూస్తున్నారు కదా, వీళ్ళతో చాలా కష్టము. ఏదో ఒక రికార్డ్ చేస్తూ ఉంటే ఏదో ఒకటి గిట్టేయడం, సౌండ్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు చేస్తూ ఉంటారు బట్ ఓకే, ఏదో ఒకటి చెయ్యాలి కదా. సో నేను ఎందుకు చేస్తున్నానంటే వీడియోస్, ఇంత వర్క్ చేశాను కదా, లాస్ట్కి నేను ఒక్క పేమెంట్ అని తీసుకోకూడదా, తీసుకోవాలి అన్నట్టు చేస్తున్నాను. సో నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much everyone, నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా. సో ఇక్కడ ఏంటంటే మా ఫ్యామిలీ అందరూ ఒక చోట, అంటే మేము ఐదుగురు ఒక దగ్గర ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ క్షణం. ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా రారు. ఎందుకంటే తను షాప్కి వెళ్ళాలి కాబట్టి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వచ్చి కొంచెంసేపు అదేమి ఎక్కువ ఉండదు. సో ఎప్పుడైతే మేము నలుగురు ఇలా ఉంటామో, సో ఆ రోజు మా హల్ప్ హస్బెండ్ హెల్పింగ్ కూడా బాగా చేస్తారు. సో ఆయన హెల్ప్ లేకపోతే నేను నథింగ్ అనమాట అప్పుడు. ఎందుకంటే ముగ్గురు కిడ్స్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుని ప్రతిదీ ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఉంటే అది చాలా అంటే బాధ అనిపిస్తుంది. సో ఎందుకంటే అన్నీ నేను చేయాలి, నాకు ఒక సపోర్ట్ లేదు అన్నట్టు ఒక ఫీల్ వచ్చేస్తుంది హస్బెండ్ కూడా సపోర్ట్ చేయకపోతే. But I'm lucky to say husband help చేస్తారు అని. ఎందుకంటే లిటరల్లీ చెప్పాలంటే ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఎందుకంటే చాలా లైక్ మెంటలీ ట్రస్ట్ అనమాట, స్ట్రెస్ అయిపోతాం ఈ పిల్లలతో అరిచి, అండ్ వాళ్ళు తినకపోతే మనకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఎలా ఎలా ఆడుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళు చేసి, అంటే కొన్ని కొన్ని బాధలు మర్చిపోవచ్చు కదా అనేసి. ప్రతి లైఫ్లో, ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక బాధ ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. అది ఒక ఎక్స్ప్లెయిన్ చేయలేరు. సో ఆ బాధలు వచ్చినప్పుడు డెఫినెట్లీ you should like మనకి ఒక హ్యాపీనెస్ ఇవ్వడానికి మాత్రం సో మనకి ఎవరో ఒకళ్ళు ఉండాలి, లైక్ పిల్లలు అంటూ. సో ఇక్కడైతే సాటర్డే సండే కాబట్టి సో ఇక్కడ చేస్తున్నా ఏంటంటే యాక్చువల్లీ బిర్యానీ తెచ్చుకుందాం అనుకున్నాం, బట్ కాదు, ఫ్రైడ్ రైస్ చేసుకుందామని మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. అది కూడా చికెన్ ఫ్రైడ్ రైస్. నో అంటే నో కలర్స్, నో లైక్ ఏమీ వేయకుండా, సోయా సాస్ ఇలాంటివి వేయకుండా ప్లెయిన్గా సాఫ్ట్గా అంటే పిల్లలు కూడా తినేలా చేద్దాం అనేసి అనుకున్నాం. బాగా చేసామన్నమాట. ఆ ప్రాసెస్ అనేది మీతో షేర్ చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ అంతే అనమాట, ఫ్రై చేసుకుంటున్నాం చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం. సో ఇక్కడ ఆల్రెడీ కట్ చేసుకున్న వెజిటేబుల్స్, ఎగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా ఎమ్మీగా ఉంది, టేస్టీగా ఉంది యాక్చువల్లీ. సో ఇక్కడ చాలా ఎమ్మీగా టేస్టీగా ఉందన్నమాట. లిటరల్గా it's so yummy. And ఇంకో ఏదేదో షేర్ చే మీ మీతో మాట్లాడుతుంటే నాకు ఏ అంటే అన్నీ షేర్ చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడల్లా కూడా. సో ఇక్కడ వీళ్ళిద్దరు చూసారా ఎలా ఆడుకుంటున్నారో. అండ్ లిటరల్ పడుకోరండి, అస్సలు పడుకోరు. ఆడుకుంటారు ఆడుకుంటారా లే అనుకుంటాము, కొంచెం మళ్ళీ ఆడుకున్నంతసేపు ఆడుకుని మళ్ళీ కొట్టేసుకుంటారు ఇద్దరు కూడా. సో అలా ఉంది డే అంతా అలా అలా అవుతూ ఉంటుంది. చాలామంది కొన్ని వీడియోస్ చేయమన్నారు. సో అది నేను చేద్దామని డిసైడ్ అయ్యాను. లైక్ మా బేబీస్కి ఏం ఫుడ్ పెడుతున్నాను ఏంటి అన్నది కూడా ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే మాత్రం డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చాలా పెండింగ్ ఉన్నాయి, చేసి పెడతాను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అంటే నాకు అవ్వట్లేదు, మీకు తెలిసిందే నా బేబీస్ది వ్లాగ్స్ అంటే కొంచెం తీసి కొన్ని పోస్ట్ చేయొచ్చు అన్నట్లు. సో అవి ఏంటంటే మెయిన్గా నేను మొత్తం కూడా క్యాప్చర్ చేయాలి కదా, అండ్ డే అంతా అంటే ఏం తినిపిస్తున్నాను ఏంటన్నది కూడా. సో అందుకే అది అవ్వట్లేదు నా వల్ల. So next time next video వచ్చేది అదే, నేను ఏం పెడుతున్నాను నా బేబీస్కి. సో వన్ ఇయర్కి, సో వన్ ఇయర్ కాకుండా అంతకుముందు ఏం పెట్టాను, సిక్స్ మంత్కి ఏం పెట్టాను అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను డెఫినెట్గా. సో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను మీతో. అండ్ ఇంకేమైనా కావాలి వీడియోస్ నాకు నాకు అంటే వ్లాగ్స్ చేయనా లేకపోతే ఏమైనా వీడియోస్.
హాయ్, సో ఈరోజు అయితే ఇంకా నిన్న వ్లాగ్ చూసారు కదా, సో అది నిన్నంత వ్లాగ్. ఈరోజు అయితే చాలా చలిగా ఉంది బయట. సో బయట అంతా ఊడ్చేసి వచ్చాను లోపలికి. సో చాలా అంటే చాలా చలి. ఇప్పుడైతే సెవెంత్ ఫిఫ్టీన్ అలా అయిపోతుంది, మళ్ళీ చాలా చల్లగా ఉంది బయట, మామూలుగా కాదు, చాలా అంటే చాలా. చూస్తున్నారు కదా అంతే చల్లగా ఉందో, చూస్తాను ఉండండి.
వెదర్ అయితే చాలా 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 కూల్గా ఉంది. నేను ఇంకా లిటరల్ చేసింది సెవెన్ ఓ క్లాక్ అనుకుంటా ఈరోజు, బట్ చాలా కూల్గా ఉంది. అండ్ సిక్స్ ఓ క్లాక్ లేచిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఫైవ్ ఓ క్లాక్ లేచిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనిపించింది నాకు. అండ్ ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే బీన్స్ క్యారెట్ ఫ్రై చేద్దామని పక్కనెట్టాను. అండ్ కొత్తిమీర, దొండకాయ, టమాటా పచ్చడి చేద్దాం అని అనుకుని డిసైడ్ అయ్యాను. సో ఏమవుతుందో తెలియదు కానీ లాస్ట్కి సో ఏదో ఒకటి చేసేస్తాను. సో పెద్ద పని అనిపిస్తుంది నాకు ఈ వంటలు చేసేటప్పుడు. ఏం చేయాలో ఆలోచించడమే పెద్ద పని అనిపిస్తుంది. చేయడం ఈజీయే, బట్ ఏం వండాలి ఏం చేయాలి అన్నదే డే అంత పట్టేస్తుంది. సి మీకు కూడా అలా అనిపిస్తుందా? వండే వండడం కన్నా ఏం వండాలో డిసైడ్ అవ్వడంలో చాలా బా పని అనిపిస్తుందా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎలా మార్నింగ్ లేస్తాడు, బయటకు వచ్చేస్తాడు అనమాట. సో అలా ఉంటుంది డే అంతా. ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఇంకా డిసైడ్ అవుతానే ఉంటాను నేను. అండ్ కొంచెం ఫోన్ చూస్తాను, ఆ టైంలో నేను డిసైడ్ అవ్వాలో తెలియక ఫోన్ చూడడం అలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట.
చిన్ను లేచిపోయావా? చిన్న దమ్మా జిన్ను బేబీ. సో పొద్దున్నే లేచి నేను ఆల్రెడీ డోర్ వేసి వస్తాను, అయినా కూడా లేకంగానే డోర్ తీసేసి ఇలా వచ్చేస్తాడండి. నేను బయట ఉన్నా కూడా అలా వచ్చేస్తూ ఉంటాడు. సో వాడికి అసలు భయం అన్నది ఉండదు, అయ్యో అస్సలు భయం ఉండదు. ఇలా వచ్చేసి అలా కూర్చుంటాడు, మళ్ళీ లో బయటికి రాడు, లోపలికి వెళ్ళడు, అలా కూర్చుంటాడు. మనం వెళ్ళి తీసుకో అంటే ఎత్తుకోవాలని, సో ఎత్తుకుంటే అప్పుడు వస్తాడనమాట. సో ఈ రోజుతో అయితే చూస్తున్నారు కదా, ఇవైతే వండాలి. సో ఇవన్నీ వండేసాక ఇంకా నాకు టైం అవుతుంది స్కూల్కి, మా బాబుకి లంచ్ పెట్టాలి, సో లంచ్ వండాలి. సో ఇప్పటికే సెవెన్ థర్టీ అయిపోయింది. సో ఈ వ్లాగ్ ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను.
అండ్ అదొక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి. మీ సపోర్ట్ నాకు చాలా వాల్యుబుల్, చాలా అంటే చాలా. నేను ఆల్రెడీ ఒక లాస్ట్ వీడియోలో చెప్పాను. ప్లీజ్ లైక్ చేయండి, చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేస్తే లైక్ ఏమీ అవ్వదు కదా. సో అంటే అప్పుడు దాకైతే నా వీడియోస్ ఇక్కడ స్టాప్ చేస్తున్నాను. And then bye bye.